హలో, ఈరోజు వచ్చేసి ఏంటంటే బ్యాంగిల్స్తో వచ్చాను. సో ఈ pongal ఫెస్టివల్కి ఏంటంటే ఒక్క కొడుకు ఉన్న వాళ్ళకి కీడు వచ్చిందంట. సో వచ్చిందంట వచ్చిందంట అంతే. <laughs> సో ఒక కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర మనీ అడిగి తీసుకొని ఇలా bangles వేసుకోవాలి అన్నమాట. వేసుకుంటే కీడు అనేది పోతుంది. సో కనుమ రోజు ఈ రోజు వేసుకొని కనుమ రోజు తీసేసి ఒక చెట్టుకు కానీ ఎక్కడైనా పెట్టాలి అన్నమాట. సో తీసేయాలి, కనుమ రోజు మాత్రం తీసేయాలి, ఈ రోజు వేసుకోవాలి. సో ఇలా వేసుకుంటే ఒక్క కొడుకు ఉన్న వాళ్ళకి ఆ కొడుక్కి ఆ కీడు అనేది ఈ పండుగతో వెళ్ళిపోతుంది అన్నమాట. అందుకనేసి ఇలా bangles వేసుకోవాలని వచ్చింది. ఎంతమంది bangles వేసుకున్నారు ఫ్రెండ్స్, నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.